2025వ సంవత్సరము జనవరి 2వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము 1 పేతురు 3వ అధ్యాయము 9వ వచనము. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు ప్రభువు తన బిడ్డలమైన మనపై కరుణా కటాక్షములు చూపుచు, నా యొద్దకు రండి, నేనెంత మాత్రమును త్రోసివేయను అని పిలుచుచున్నాడు. మనల్ని ప్రేమించి ఆదరించిన యేసయ్య తాను ఇచ్చే ఆశీర్వాదాలు పొందుటకు వారసులనుగా నియమించి తరతరములకు నివాస స్థలముగా పిల్లల పిల్లల వరకు అన్ని తరముల సంతానములకు ఆశీర్వాదములను రెట్టింపు చేస్తూ ఎల్లప్పుడూ తన హస్తము చాచి దీవించుచున్నారు. తన చెర నుండి అపవాది శక్తుల ప్రభావము నుండి విడుదల దయచేస్తూ ఆశీర్వాదములు నిరంతరము పొందే భాగ్యములను మనకు ఇస్తున్నారు. యేసుక్రీస్తు నామమున ఆశీర్వాదములకు వారసత్వమును స్థిరపరచుకుంటూ విశ్వాసంలో కొనసాగగలిగే ధన్యత త్రియేక దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
జీవనాద జీవరాజ శ్రేష్ఠదాన కారుణ.
వినుతులనందుకొను మహిమ రూపధారుడా, జీవనాద జీవరాజ శ్రేష్ఠదాన కారుడా. ఎన్ని మేలు ఎంచి చూడ ఇలను ఎవరి సఖ్యము, ఎన్ని మేలు ఎంచి చూడ ఇలను ఎవరి సఖ్యము. అన్ని మేలు మరువకున్న అధికమౌను సౌఖ్యము. జీవనాద జీవరాజ శ్రేష్ఠదాన కారుడా.